ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో కర్కటక రాశి అండి. ఈ కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ గవ్వల శాస్త్ర ప్రకారం అలాగే చింతామణి శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రం అనేది ప్రాచీన కాలం నుంచి ఉన్నదండి, కొన్ని వందల సంవత్సరాల కాలం నుంచి ఉన్నది. కాకపోతే ఈ కలియుగంలో మాత్రం 25-30 ఏళ్ళ నుంచి మాత్రం చాలామందికి మాత్రం ప్రచారంలో లేదు. ఈ కంప్యూటర్ యుగంలో మామూలుగా అయితే మాత్రం ఏ శాస్త్రం చూసినా, ఏ పంచాంగం చూసినా, గణిత శాస్త్రం చూసినా కానీ గవ్వలు వేసి వాటిని లెక్కబెట్టి శేషయోగ బలం ఎలా ఉందో చూసి చెప్పేదండి. ఇప్పుడైతే చాలా వరకు కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. కానీ గవ్వల శాస్త్రం చాలా వరకు అద్భుతమైన యోగ బలాలు ఉంటాయండి. ఈ కర్కట రాశి వారి పేరు మీద 9 గవ్వలు 3 సార్లు వేసి వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. కర్కట రాశి వారి జాతకంలో విశేషమైన యోగం ఉన్నదండి. కానీ ఈ మధ్యకాలంలో ఇక 5-6 నెలల నుంచి ఏ రాశి వారి పేరు మీద మాత్రం 9కి 9 గవ్వలు ఎవరికి పడలేదండి. కర్కట రాశి వారి జాతకంలో 9 గవ్వలు పడ్డాయండి. నవగ్రహాలు వీరికి అనుకూలించే ఘడియ పడ్డదండి. ఎందుకంటే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మార్చి నెల మధ్యయోగం నుంచి మాత్రం మీనరాశిలో మాత్రం వీరి జాతకానికి మాత్రం శని జన్మస్థానంలో రాబోతుంది. కాబట్టి కర్కట రాశి వారికి చాలా వరకు అదృష్ట యోగ బలం ఉందండి. అదృష్ట యోగ బలం ఉందనుకొని మాత్రం వీరు ఒట్టిగా కూర్చుంటే ఏ పనులు కావండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న 3-4 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. విశేషమైన ధనయోగం కలుగుతుంది. అలాగే విశేషమైన విద్యయోగం కలుగుతుంది. అలాగే విశేషమైన రాజకీయ యోగం కలిసి వస్తుంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మానసిక ఒత్తిడి ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి తప్పకుండా గృహ నిర్మాణం కలిసి వస్తుంది. ఇంకా అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం విదేశానంలో ఇబ్బందులు పడుతున్న వారు స్వదేశం రావాలనుకునే వారికి తప్పకుండా వస్తారు. అలాగే మాత్రం స్వదేశం నుంచి విదేశం వెళ్ళాలనుకుంటే ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయండి. వీరైతే వెళ్ళే అవకాశం ఉంది. ఈ రాశివారు ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ పుష్యమి ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా పరమశివుడిని పూజ చేయటం, శివపార్వతులు కలిపి పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీలైతే శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి నలుగురిని కలిపి పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. సోమవారం అనుకూలం వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆదాయం ఖర్చు సరిసమానం ఉంటుంది. వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. ఇంకా ధనధాన్య వ్యాపారం చేసేవారు బియ్యం, జొన్నలు, సజ్జలు ఇలాంటి వ్యాపారం, గోధుమలు ఇలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి.
వీరి జ్యోతిష బలంలో మాత్రం ముఖ్యంగా నవగ్రహాలు పడ్డాయండి. 9 గ్రహాలు వీరికి అనుకూలించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీలైతే వీరు మాత్రం వీరికి ఓపిక ఉన్నంతకాలం మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, నవగ్రహాలని మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం తైలాభిషేకం చేయటం చాలా వరకు శ్రేయస్కరం అండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కర్కట రాశి వారి జ్యోతిష బలం మీద. కర్కట రాశి వారి జ్యోతిష బలంలో రెండవసారి 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ వీరి జాతక బలానికి స్త్రీలకు చాలా అద్భుతమైన యోగం ఉంటుంది. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు చాలా అనుకూలమైన యోగం ఉంటుంది. భార్య భర్తలతో ఇబ్బందులు ఉన్నవారు, కళ్యాణంతో ఇబ్బందులు ఉన్నవారు, లేదా మాత్రం కోర్టు కేసులు ఉన్నవారు, కుల పంచాయతీలు ఉన్నవారు, లేదా సంతానంతో ఇబ్బందులు ఉన్నవారు, దూరమైన వారు, ఇక భార్య భర్తలతో చాలా చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరు మాత్రం కలుసుకునే అవకాశం ఉంటుందండి. అలాగే చాలా ఎడతెగని బాధలు ఉన్నవారు ఉంటే మాత్రం భార్యాభర్తలతో గొడవలు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా గొప్ప యోగ బలం ఉంటుందండి. అటు 7 తరాలకు ఇటు 7 తరాలకు, అంటే అత్తమామల సైడ్ అయినా సరే తల్లిదండ్రుల సైడ్ అయినా, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు అండి, ఈ రాశివారు ఈ నక్షత్రం వారు. కానీ మాత్రం కర్కట లగ్నంలో పుట్టినవారు, అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టినవారు, అలాగే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు ఖచ్చితంగా చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్య 2 వస్తుంది, 7 వస్తుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా శనివారం సోమవారం అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం శ్రీహరిని కూడా పూజ చేయడం చాలా మంచిది. అలాగే మాత్రం శివుణ్ణి కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకున్న వారికి 90% కలిసి వచ్చే అవకాశం ఉందండి. వీరు చేయాల్సిన గొప్ప పని ఏంటంటే పెద్దల్ని ఒప్పించి చేసుకోవడం చాలా వరకు మంచిది. సొంతంగా చేసుకుంటే ఇప్పుడు బాగుంటుంది, కానీ ఫ్యూచర్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం వీరికి మాత్రం చూడాలంటే మాత్రం స్నేహితుల వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే వీరి గ్రహాలు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నవగ్రహాలని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వస్త్రదానం, అన్నదానం చేయడం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి జాతకం మీద. మూడవసారి గవ్వలేస్తే 2 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు అదృష్ట యోగం ఉందండి వీరి జాతకానికి. ఫస్ట్ 9 గవ్వలు పడ్డాయి. కుజుడు, కుజగ్రహం అంటే చాలా వరకు అనుకూలంగా యోగం ఉన్నది. రెండవసారి వేస్తే శుక్రుడు పడ్డారు, స్త్రీలకు అనుకూలమండి. మూడవసారి గవ్వలు వేస్తే మాత్రం 2 గవ్వలు పడ్డాయి. తల్లి ప్రేమ సహకారం ఉంటుంది, లేదా తల్లి తరపు వారితో సహకారం ఉంటుంది, అలాగే స్త్రీలతో సహకారం ఉంటుంది. తల్లి అంటే మాత్రం కన్న తల్లి ఒకటి ఉంటుందండి, పెంచిన తల్లి రెండో ఉంటుందండి. మూడోది మేనత్త కావచ్చు, లేదా పిల్లనిచ్చిన తల్లి కావచ్చు, తల్లితో సమానం. అలాగే వదిన, అలాగే గురుపత్ని, వీరందరితో మాత్రం వీరికి చాలా వరకు మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి. అలాగే మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం వీరి జాతక బలంలో ఉద్యోగం పొందాలనుకునే వారు కూడా మాత్రం వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్న వారికి మాత్రం తిరుగు ఉండదు. అలాగే వీరు ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వీరు అనుకున్న పని జరిగే అవకాశం ఉంది. అలాగే వీరు జ్యోతిష్య బలంగా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఫుడ్కు సంబంధించిన వ్యాపారం చేసే వారికి తిరుగు ఉండదండి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం స్త్రీలకు బ్యూటీ పార్లర్ రంగం కావచ్చు, ఫ్యాషన్ రంగం కావచ్చు, అలాగే మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఫ్యాన్సీ రంగం వ్యాపారం చేసేవారు కావచ్చు, తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వస్త్ర వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పూల వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నర్సరీ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పండ్ల వ్యాపారం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రెస్టారెంట్, హోటల్ ఫీల్డ్ రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం జీవరాశుల వ్యాపారంలో మాత్రం చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి వీరి పేరు మీద. ముఖ్యంగా కొత్తగా వాహనం తీసుకోవాలనుకునే వారు, కొనాలనుకునే వారు కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. కొద్ది రోజులు, కొన్ని నెలలు వీరు ఓపిక పట్టుకోవడం చాలా వరకు మంచిదండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి ఆ పరమేశ్వరుడి దయ వలన. ఖచ్చితంగా వీరికి వీలైతే నమ్మకం ఉంటే మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం పరమేశ్వరుని దర్శనం చేయడం చాలా వరకు మంచిది. 12 లింగాలు ఉంటాయి కాబట్టి 12 వారాలు కానీ, 12 నెలలు కానీ, 12 పక్షం రోజులు అంటే 12 15 రోజులు కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా మాత్రం మాస శివరాత్రి రోజు కానీ, లేదా సోమవారం రోజు కానీ 12 వారాలు వీరు దర్శనం చేయడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న దుష్టశక్తులు, దారిద్ర్య బాధలు, కర్మయోగాలు తొలగిపోయే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.